ఒక పచ్చని గ్రామంలో సీతయ్య అనే రైతు ఉండేవాడు. అతను శ్రమశూరుడు, తెలివైనవాడు. ఏ పనినైనా ముందే ఆలోచించి చేసేవాడు. పంట పండగానే అందులో కొంత భాగాన్ని విత్తనాలుగా ప్రత్యేకంగా నిల్వ పెట్టుకునేవాడు. ఇవి తరువాతి సంవత్సరం పంట వేసేందుకు ఉపయోగపడతాయని అతనికి బాగా తెలుసు. అతని పొరుగువారిలో చాలామంది రైతులు అంత తెలివిగా ఆలోచించేవారు కాదు. పంట పండగానే సర్వం అమ్మేసి డబ్బు సంపాదించడమే వారి లక్ష్యం. ఎవరికీ భవిష్యత్తు గురించి ఆలోచన ఉండేది కాదు. సీతయ్య వారిని చాలాసార్లు హెచ్చరించాడు. పంటలో కొంత భాగాన్ని విత్తనాల కోసం తప్పనిసరిగా నిల్వ పెట్టుకోవాలి. లేకపోతే వచ్చే సంవత్సరం ఇబ్బందులు వస్తాయి అని చెప్పేవాడు. కాని ఎవ్వరూ అతని మాటలను పట్టించుకోలేదు. ఒక సంవత్సరం పెద్ద వర్షాభావం వచ్చింది. పంటలు పండకపోవడంతో రైతులు అందరూ అప్పులలో కూరుకుపోయారు. మరుసటి సంవత్సరం విత్తనాలు కొనడానికి వారు మార్కెట్కి వెళ్లారు. కాని ఆ సంవత్సరం విత్తనాల కొరత ఏర్పడింది. మార్కెట్లో విత్తనాలు దొరకలేదు. దొరికిన చోట కూడా వాటి ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా మంది రైతులు అసహాయంగా మారిపోయారు. సీతయ్య మాత్రం ప్రశాంతంగా ఉన్నాడు. ఎందుకంటే అతను గత సంవత్సరం నిల్వ పెట్టుకున్న మంచి నాణ్యమైన విత్తనాలు ఉన్నాయి. వాటితో పంట వేయడానికి సిద్ధమయ్యాడు. ఇదే సమయంలో అతని పొరుగువారు అతని వద్దకు వచ్చి వేడుకున్నారు. సీతయ్య, మేము విత్తనాలు దొరకక కష్టాల్లో ఉన్నాం. నువ్వు మాకు సహాయం చేయాలి అని కోరారు. సీతయ్య వారి కష్టాన్ని అర్థం చేసుకున్నాడు. తన వద్ద ఉన్న విత్తనాలలో కొంత భాగాన్ని పొరుగువారికి ఇచ్చాడు. కాని వారితో ఒక మాట చెప్పాడు. మనందరం పంట పండగానే కొంత భాగాన్ని భవిష్యత్తు కోసం నిల్వ పెట్టుకోవాలి. ప్రతిసారి అప్పులు తీసుకోవడం కష్టమే. ఈసారి మీరంతా నాకిచ్చే విత్తనాలు మాత్రమే విత్తనాలుగా నిల్వ పెట్టుకోండి అని సూచించాడు. సీతయ్య మాటలు అందరికీ నిజమని అనిపించాయి. వారు అతనికి కృతజ్ఞతలు తెలిపారు. ఆ సంవత్సరం సీతయ్య పొలంలో పంట బాగా పండింది. అతని విత్తనాలు ఇతరులకు కూడా మంచి దిగుబడి ఇచ్చాయి. ఈ సంఘటన తరువాత గ్రామంలోని అన్ని రైతులు పంట పండగానే కొంత భాగం విత్తనాలుగా నిల్వ పెట్టుకునే అలవాటు ఏర్పరుచుకున్నారు. కాలక్రమేణా గ్రామం పూర్తిగా మారిపోయింది. అప్పుల కోసం విత్తనాలు కొనడం తగ్గిపోయింది. రైతులు భవిష్యత్తు కోసం సిద్ధంగా ఉండడం నేర్చుకున్నారు. సీతయ్య యొక్క చిన్న అలవాటు గ్రామానికి ఒక పెద్ద మార్పును తెచ్చింది. నీతి: భవిష్యత్తు కోసం ముందుగానే సిద్ధం కావాలి. అప్పటి కష్టాలను తట్టుకోవడానికి అది సహాయపడుతుంది.